విద్యాలయాలు ఎంతో మంది మేధావులను తయారు చేశాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అన్నారు. స్కూల్ లెవెల్, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలలో విద్యార్థులు ప్రతిభ చూపటం ఎంతో గర్వకారణమని అన్నారు. అటువంటి వారిని ప్రోత్సహించి ముందుకు తీసుకువెళితే దేశానికి మంచి పేరు తీసుకువస్తారని పేర్కొన్నారు. స్కూల్ స్థాయి నుండి ప్రతిభ కలిగిన విద్యార్థులను వెలికి తీయాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఈఓ పురుషోత్తం, డివైఈఓ జి వెంకటేశ్వర్లు, బాపట్ల ఎంఈఓలు శ్రీరాముల నిరంజన్, దేవరకొండ ప్రసాదరావు, మున్సిపల్ హైస్కూల్ హెచ్ఎంబి రాజశ్రీ, బాపట్ల జిల్లా సైన్స్ ఆఫీసర్ సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని దయచేసి అందరూ.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
తెలిసిందే, ప్రతి ఏడాది కూడా మనం ఈ డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ అనేది జరుపుకుంటాం. మొదట స్కూల్ స్థాయిలో జరుపుకుంటాం. ఆ తర్వాత వాటిని షార్ట్ లిస్ట్ చేసి మండల స్థాయిలో స్టార్ట్ చేసి జిల్లా స్థాయిలో జరుపుకుంటాం. ఇందులో సక్సెస్ అయిన వాళ్ళు, ఇందులో మంచి ఎగ్జిబిట్ సెలెక్ట్ చేసి వాళ్ళని రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకు జరుపుకుంటున్నామంటే, బాలల్లో దాగి ఉన్న ఇన్హెరెంట్ టాలెంట్స్ని మనం వెలికి తీసి వాళ్ళ ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుంది. గతంలో మనకు టెలిఫోన్ మన గ్రాహం బెల్ కనిపెట్టారు. అంతవరకు మనకు టెలిఫోన్ అంటే ఏమో తెలియదు. అదేవిధంగా క్రిస్కోగ్రాఫ్ జగదీష్ చంద్రబోస్ కనుగొన్నారు. రేడియో మార్కోని, పెన్సిలిన్ అంటే చాలా చాలా వ్యాధులకు అప్పటి వరకు మందు పెన్సిలిన్ అనేది యూనివర్సల్ మెడిసిన్ అయిపోయింది అన్నమాట. సో అటువంటి దీన్ని కనుక్కున్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. కంప్యూటర్ని చార్లెస్ బాబేజ్ కనుక్కున్నారు. రామన్ ఎఫెక్ట్ థియరీ మీకు తెలిసిందే ఉంటుంది. రామన్ ఎఫెక్ట్ సివి రామన్ కనుక్కున్నారు. మరి మిస్సైల్స్ గురించి చెప్పాల్సిందే, మహానుభావుడు మన పూర్వ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు కనుక్కున్నారు. అదేవిధంగా రాజ్ రెడ్డి గారు కనుక్కున్నారు. న్యూక్లియర్ ఫిజిక్స్ హోమీ జహంగీర్ అనే ఇది మెడిసిన్ కూడా మన వై సుబ్బారావు గారు కనుక్కున్నారు. సో వీరందరూ కూడా ఎన్నో విషయాలు, కొత్త విషయాలు కనుక్కొని మన సమాజానికి ఎంతో సేవ చేశారు.
మన బాపట్ల జిల్లా లెవెల్లో జరిగే సైన్స్ ఫెయిర్ 2025 కార్యక్రమానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు జిల్లా లెవెల్ ఆఫీసర్లుగా ఉన్న ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. మన
ప్రభుత్వం వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఐదు అంచెలుగా నిర్వహించవలసి ఉంది. మొదటి స్టెప్గా పాఠశాలల్లో 30వ తేదీన, డిసెంబర్ 30వ తేదీన పాఠశాల స్థాయిలో కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది సార్. నిర్వహించినటువంటి పోటీలలో ఇండివిజువల్ స్థాయిలోను, గ్రూప్ స్థాయిలోను.
సోలార్ పవర్ ట్రాక్టర్లు తయారు చేస్తున్నారు. పవర్తో నడిచే ట్రాక్టర్లు నెక్స్ట్ ఇయర్కి వస్తాయి. అలాగే మందులు కూడా ఒక్క 10 ఎకరాలు జస్ట్ ఒక 1 అవర్ లోపు మందులు కొట్టేటట్టుగా డ్రోన్ టెక్నాలజీ వచ్చేసింది ఈరోజు. రొయ్యల చెరువుల్లో ఫీడు నింపేటట్టుగా టెక్నాలజీ వచ్చింది, ఫీడు వేసేటట్టుగా మనుషులు లేకుండా. రాబోయే రోజుల్లో అన్నీ మనిషే చేయాలి అనే స్థితి నుంచి మనకు కావాల్సినవి కూడా ఎంతో స్పీడ్గా సాధించే విధంగా ఈరోజు మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ అన్నిటికీ మూలం మాత్రం నేను ఒకటే చెబుతున్నా, స్కూల్ స్థాయి నుంచి ఎక్కడ ఏ రత్నం ఉంది, ఆ రత్నానికి ఎలా సాన పెట్టాలి, ఆ సాన పెట్టిన వెలుగుల్లో ఎటువంటి టెక్నాలజీ బయటకు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఈ సైన్స్ ఫెయిర్ల ద్వారా రాబోయే ఈ టెక్నాలజీ ఆవిష్కరణల దిశగా ఒక లక్ష్యం ప్రకారం పిల్లల్ని మీరు ముందుకు తీసుకెళ్ళగలిగితే స్కూల్ లెవెల్లో, తర్వాత మండల స్థాయి లెవెల్లో, దాని తర్వాత జిల్లా స్థాయి లెవెలు మరియు రాష్ట్ర స్థాయి మరియు నేషనల్, దేశం మొత్తం కూడా ఎక్కడెక్కడ మేధావులు ఉంటారు, ఎక్కడెక్కడ ఒక రత్నాలు లాంటి మన విద్యార్థులు మనలోనే ఉంటారు. వాళ్ళ రత్నం అని వాళ్ళకు కూడా తెలియదు. అది తెలియజేయాల్సిన బాధ్యత, అది గుర్తించే బాధ్యత కూడా మన ఉపాధ్యాయులుగా అది మన కర్తవ్యం. ఒక మంచి మంచి వ్యక్తుల్ని ఎప్పుడైతే మనం తయారు చేసుకుంటామో మన దేశంలో ఉన్న కొన్ని లక్ష్యాలు, నూతన ఆవిష్కరణలు, ఈ ఆవిష్కరణ వలన దేశ ప్రజలకి ఎన్నో ప్రయోజనాలు.
ఇంత ముందల అబ్దుల్ కలాం గురించి కానీ, సుబ్బారావు గారి గురించి కానీ, అలాగే మన రాష్ట్రంలోనే కాకుండా మన భారతదేశంలోనే మేధావులకి కొరవలేని దేశం అన్నమాట మన దేశం. అందుకని స్కూల్ స్థాయిలోనే ఈ సైన్స్ ఫెయిర్లు అంటూ పెట్టి అటువంటి విద్యార్థుల్ని బయటికి తీసే దిశగా ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే వివిధ రాష్ట్రాల్లో ఉన్న వారి వారి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లు కానివ్వండి, అలాగే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ కూడా ఈ సైన్స్ ఫెయిర్లు మంచి మంచి వాళ్ళు బయటికి రావటం, తద్వారా ఏ రాయి రత్నమో, ఏ పిల్లోడు ఎలా మెరుస్తారో, ఎవరు ఏ స్థాయికి వెళ్తారో కూడా మనకు తెలియదండి. కొంతమంది స్వతహాగానే తెలివితేటలు జెనెటికల్గా పుట్టిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది కష్టపడి వాళ్ళని వారిని తీర్చిదిద్దుకోవటంలో డెవలప్ అయ్యి మేధావులుగా ఎదిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ కూడా స్కూల్ వ్యవస్థలో ఒక మంచి తరగతి గదులే మంచి ప్లాట్ఫామ్స్. మన స్కూల్ లెవెల్లో ఉన్న ఈ చిన్న చిన్న ల్యాబ్సే మంచి ప్లాట్ఫామ్స్. బేసిక్గా మన ప్లాస్టిక్ కానీ, ఈ థర్మాకోల్ కానీ, ఈ కూడా మనకు ఉపయోగాలే కాకుండా ఈ రోజుల్లో నష్టం కలగజేసే అంశాలు. అవి వాడకుండా నిషేధించటం, న్యాచురల్గా ఏదైతే భూమికి కానీ భూసారానికి కానీ పనికొస్తాయో, రేపు మనం పడేసినా కూడా భూమిలో కుళ్ళిపోయేటట్టుగా, మళ్ళీ తిరిగి భూమికి పనికొచ్చేటట్టుగా చేయటం, అటువంటి ఆవిష్కరణలు, అది మెడిసిన్స్ అవ్వచ్చు, ర్యాకెట్ టెక్నాలజీ అవ్వచ్చు, లెన్స్ అవ్వచ్చు, పవర్ అవ్వచ్చు, రేడియో అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, లైట్ అవ్వచ్చు, ట్యూబ్ లైట్ అవ్వచ్చు. ఈరోజు మనం ఏరోప్లేన్ల దగ్గర నుంచి, రాకెట్ల దగ్గర నుంచి ఎన్నో టెక్నాలజీలు ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చినాయి. దానివల్ల ఈరోజు మనందరం ఎంత ఉపయోగించుకుని ముందుకెళ్తున్నామో మనందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో రోడ్ల మీద తిరిగిన ట్యాక్సీలాగా గాల్లో ఎగిరే ట్యాక్సీలు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల స్టార్ట్ చేశారు. కింద రోడ్డు మీద ట్రాఫిక్లు కాకుండా ఎయిర్ ట్రాఫిక్లు కూడా వచ్చే పరిస్థితి. టెక్నాలజీ అనేది ఎంత స్పీడ్గా అభివృద్ధి అవుతున్నది అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఏ ఇంటెలిజెన్సీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, మనం తినే ఫుడ్ దగ్గర నుంచి ప్రయాణం చేసిన ఎన్నో రకాల సాధనాల వరకు ఇప్పుడు టెస్లా వాళ్ళు లేటెస్ట్గా వాటర్తో, నీటితో కార్లు నడపడానికి టెక్నాలజీ సృష్టిస్తున్నారంట. అలాగే భారతదేశం నుంచి అమెరికా వెళ్ళడానికి కేవలం 2 గంటల నుంచి 3 గంటల్లో అమెరికా వెళ్ళేంత హై స్పీడ్లో రూపాయి ఖర్చు లేకుండా కారు ఎక్కి మనం తిరిగేటట్లుగా కార్లు రాబోతున్నాయి. అలాగే ఎగ్రి